Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటి పేతురు 5వ అధ్యాయం 6వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. In Jesus name amen. దేవుడు అంటున్నాడు, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు తన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉండాలంట. ఈ లోకంలో సాధారణంగా ప్రతి మనిషికి హెచ్చు కావాలి, ఆశీర్వాదం కావాలి, ఉన్నత స్థితి కావాలి, ఉన్నదానికంటే ఇంకా అత్యధికంగా ఉండాలని ప్రతి వ్యక్తి కోరుకుంటారు. అది తప్పులేదు. హెచ్చు, ఆశీర్వాదం దేవుడి నుంచి కోరుకోవడం తప్పులేదు. అయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, తగిన సమయమందు ఆశీర్వదిస్తాను, అంతవరకు నా బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉండు అంటున్నాడు. దీన మనసు కలిగి ఉండి వెయిటింగ్ అంటే సాధారణంగా మనుషులకి ఇష్టం ఉండదు కదండి. వెంటనే ప్రేయర్కి వెంటనే ఆన్సర్ రావాలి, ప్రార్థనకి వెంటనే నాకు జవాబు రావాలి. జవాబు రాకుండా దేవుడు ఇంకా లేట్ చేస్తూ ఉన్నాడు అంటే మనుషులకి నచ్చదు. కానీ దేవుడు ఎందుకు లేట్ చేస్తున్నాడు అంటే నీ విశ్వాసాన్ని పరీక్షించడం కొరకు. నీవింకా దేవుణ్ణే ఆశ్రయించి దేవుణ్ణే పట్టుకొని జీవిస్తావా, లేకపోతే దేవుడు జవాబు ఇవ్వట్లేదు అనుకుంటూ విశ్వాసంలో నుండి తొలగిపోయి ప్రక్కదారికి వెళ్ళిపోతావా అన్న దాని కొరకు కూడా దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. దేవుడు హెచ్చు ఊరికి ఇస్తాడా అంటే కాదు, దానికంటూ ముందు ఒక కొన్ని పరీక్షలంటూ పెడతాడు. ఆ పరీక్షలో, ఆ టెస్ట్లో నువ్వు పాస్ అయినట్లయితే దేవుడు నీకు శ్రేష్టమైన బహుమానాన్ని దాచి ఉంచాడు. బైబిల్లో మరొక చోట ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఏమని అంటే, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తారో వారికంట దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. దేవుని యందు భయం భక్తి కలిగి దేవుణ్ణే నీ కష్ట దినంలో, నీ యొక్క అవసరతల్లో నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు నీ పట్ల దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నీ ఊహకు కంటే ఎంతో గొప్పది. నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగల శక్తి కలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నీతో ఈ సమయం ముందు ఒకటే సెలవిస్తున్నాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, తప్పక హెచ్చిస్తాడు. అంతవరకు నువ్వు చేయవలసిన కార్యం ఏంటి అంటే, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి, తగ్గింపు మనసు కలిగి, విశ్వాసం కలిగి, భయం భక్తి కలిగి ప్రభువుని ఆశ్రయించి ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.